నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది ప్రవాసులు అకామా లేకుండా ఉన్నారు. అలాగే అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కానూన్ పెట్టినా గానీ, అలాగే వాళ్ళను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నా కానీ చాలా మంది సంవత్సరాల తరబడి ఇక్కడే ఉండిపోతూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉండిపోతూ ఉన్నారని చెప్పి తాజాగా ఒక సర్వే నిర్వహించడం జరిగింది. ఎందుకు కువైట్ దేశం తమ యొక్క దేశం నుంచి మీరు వెళ్ళిపోండి, కువైట్లో మీరు అక్రమ వలసదారులని చెప్పి ముద్ర వేసినా సరే చాలా మంది ఆ యొక్క మాటలు పడుతూ కువైట్లోనే ఎందుకు ఉంటూ ఉన్నారని చెప్పేసి ఒక సర్వే నిర్వహించడం జరిగింది. అలాగే వివరాల్లోకి వెళితే చాలా మంది కువైట్కు వచ్చేటప్పుడు అప్పులు చేసి మరీ వీసా కొని కువైట్కు వస్తూ ఉన్నారు. అలాగే కువైట్కు వచ్చిన తర్వాత మళ్ళా వాళ్ళు ఇండియాకు వెళితే గాని ఆ యొక్క అప్పులు కట్టాలని చెప్పేసి, ఆ యొక్క అప్పులు కట్టాలంటే ఇక్కడే ఉండి ఏదో ఒక పని చేసి ఆ యొక్క అప్పులు క్లియర్ చేసుకుని వెళ్ళాలని చెప్పి చాలా మంది ఉన్నారు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే వ్యక్తిగత కారణాల వల్ల కూడా వాళ్ళు కువైట్ నుంచి వెళ్ళలేకపోతూ ఉన్నారని చెప్పి ఇంటి దగ్గర నుంచి ఒత్తిడి కావచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాలు ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా వాళ్ళు కువైట్లో అకామా లేకపోయినా సరే ఉండడానికి గల కారణాలు ఏంటంటే మొత్తానికి డబ్బు కారణంగా ఇది తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే అప్పులు చేసుకొని వస్తారు, కుటుంబ పోషణ గాని ఆ యొక్క అప్పులు తీర్చాలంటే ఇక్కడ ఎన్ని మాటలు పడినా పర్వాలేదు, కానీ మా యొక్క కుటుంబాన్ని బ్రతికించుకోవాలన్నా ఆ యొక్క అప్పులు తీర్చాలన్నా ఇక్కడ అకామా లేకపోయినా సరే పోలీసులకు భయపడుతూ వారి నుంచి తప్పించుకుంటూ బ్రతుకుతూ ఉన్నారని చెప్పి, అలాగే ఇటువంటి ప్రవాసులను గుర్తించి వాళ్ళ యొక్క అకామా స్థితిని సవరించాలని చెప్పేసి చాలా మంది కువైట్ లో ఉన్న నిపుణులైతే కువైట్ ప్రభుత్వానికి సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ యొక్క ప్రవాసులను మనము కరెక్టుగా గాని వాడుకుంటే గాని వాళ్ళు కువైట్ కార్మిక మార్కెట్కు అవసరమవుతారని చెప్పి, అకామా లేని వారిలో నైపుణ్యం కలిగిన కార్మికులు చాలా మంది ఉన్నారని చెప్పి, దీంతో కువైట్లోని చాలా ప్రదేశాలలో మనం చూసుకుంటే చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళు పనులు చేసేదానికి భయపడి రాలేదని చెప్పేసి చాలా మంది కువైటీలు కూడా ఇటీవల కువైట్ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. కువైట్ ప్రభుత్వం స్పందించి వాళ్ళ యొక్క అకామా స్థితిని ఫ్రీగా సవరించాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. గతంలో కానూన్ పెట్టినా సరే జరిమానా చెల్లించాలని పెట్టడం జరిగింది. తాజా నివేదికను పరిగణలోకి తీసుకొని వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను కూడా విచారించి వాళ్ళ యొక్క అకామా స్థితిని సవరించాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.